తప్పు పెద్దప్ప మా రెడ్డి చెప్పింది దీనిపైన
ఏంపా? ఓన్లే
మెక్కగుద్దన్నే
మా ఎక్కను గుద్దు నీకుండే మధ్యపోతుందంతే.
ఎలా
రెడ్డి దాని మీద ఎక్కకూడదు, మనం కూర్చోకూడదు అని చెప్పింటాడంతా.
కుక్క గుద్ద ఎక్కగుద్ద
కుక్క గుద్దు ఎక్కకూడదు కాదురా, మనట్లో వాళ్ళు దీని మీదకి ఎక్కకూడదు అని.
ఎక్కగుద్దు ఎక్కగుద్దు.
రెడ్డి వారు కూర్చున్న సింహాసనం కాబట్టి వాళ్ళు మాత్రమే కూర్చోవాలి, దీని మీద
ఓ వాళ్ళు కూర్చోాలో మనం కూర్చోకూడదు.
కూర్చోకూడదు.
ఓకేనా? సరే, ఏం పని చేస్తున్నావునా?
ఏం పనిలే, నిన్న లేదా బత్తిగా, రేపు ఏం పనికి పోనా?
నిన్న ఏ బుద్ధ రేపు గుద్ద మూసుకొని కూర్చోకో. ఏం పని చేయలేక ఏం పని అప్పా?
మంత్రి ఏమి తెలుపుకున్నారు పెద్దవారు?
పెద్దవాళ్ళు తెలిపినారప్ప, మీలాంటి రెడ్డివారు కూర్చునే సింహాసనం పైన మా లాంటి వాళ్ళు ఎక్కకూడదంట అబ్బా.
సబాయ్
ఎందుకంటే మీకు పెద్ద రోగం ముందుంటుంది.
పెద్ద రోగం కాదురా నా కొడక, మేము పెద్ద రెట్లము, మీరు తక్కువ, మీరు తక్కువ వాళ్ళు.
నిజమే, అదే అదే చెప్పింది.
అదే మహామంత్రి పెద్దవారు కూడా మాటలు లెస్సగా తెలుపు ఉన్నారు కనుక ఏంది
బాగుంటావు డాడీ. ఆ గుండెలప్ప చేపించింది గుండు
మాకు పుట్టినట్టుకు నిన్ననే దిగిందే నిన్న
ఎప్పుడు ముప్పై వేల కోసం కదా
ముప్పై వేలతో మాకేం పనరా?
సిటీలో. ఏ నేనే ఇప్పించినండి మా ఊర్లో. ఓ రూపాయి ఇంట్రెస్ట్.
ఏమీ తక్కువ లేదు మా పాల్గొన్న పరి పట్టణమున మాకు.
ఇంకేం గుండు చేపించింది నువ్వు
ఉండ చేపించుకుంటే ఏమంటే ఉండే మధ్య బాగానే. మంత్రి రెండు వారు కూర్చున్న సింహాసనం పైన మీలాంటి తక్కువ వారు దీని మీద కూర్చున్నారు కనుక శుభ్రంగా నీళ్ళు తెచ్చి కడిగాయి.
డాడీ? పైన సరే సరే సరే.
పోరా చిన్నగారు చిన్ని
ఆహా,
కొలవ శృంగారమయ్యున్నాడు
రామయ్యున్నాడు
అది కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువు కోటమున కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువే స్వామి తిరువేశాను.
వస్తున్నాడు వస్తున్నాడు శృంగారమయ్యున్నాడు. ఎక్కడ పోయిన పిచ్చాకండా? ఎక్కడ పోయినాక ఆయన మరి రెడ్డి ఎక్కడ పోయా డాడీ? పా చిన్నాగిరెడ్డి మొగ్గు కాదు, ముప్పై వేలు ఇట్టించి మూడేళ్ళు అవుతుందక్క. వడ్డీ కూడా కట్టకుండా తిరుగుతాను, గుండు చేపించుకొని మీసాలు తెప్పించుకొని తిరుగుతాను అక్క. ఈయన ఎట్లా చెప్పు, మీసాలు తెప్పించుకొని తిరిగా. డాడీ
ఎవరు నన్ను చంపేసింది నువ్వు?
ఎవరు నువ్వు?
ఎక్కడ సింహాసనం నువ్వు?
చెరువుతాక ఎవరు నువ్వు? లే లే పక్కరాలే, మా రెడ్డి వస్తాడా? నువ్వు పక్కరారు మా రెడ్డి, మా రెడ్డి మా రెడ్డి.
పక్కరా,
ఏయ్!
నువ్వు పక్కన మరి వస్తాడా
ఏయ్!
ఏ వాయినేరా రెడ్డి అప్పయ్య.
వాయనే. అయ్యో
ఏయ్! నీకేం గుర్తింపు లేదా ఏమే?
డ్రామా తన డ్రామా తన ముసలమ్మను పట్టుకున్నాడని గుండు కొట్టేసినారు.
సరే,
మహామంత్రి,
కిరీటం పెక్కున్నావైనా ముప్పై వేలు ఇచ్చినాడా?
కిరీటం పెట్టుకునేది కాదు, మాకే గుండుకు గుడికైందంటే లోపల పెట్టే వచ్చినాం రా.
ఉండు, తెల్లంటుకుంది మధ్యలో.
ఆడున్నాయి రెండుకులా
సర్రు, నీ వంశమర కనపడినా సర్, నీ వంశమరా ఎంత జంపు సర్రా
వాడెవడో భోగిన వాడు ఇచ్చిపెట్టి అయింది
నీ
మంత్రి, నేను కొలువు తీరే సందర్భమున యాడికి నువ్వు ఎత్తుకునే సింహాసనము చెరువుతాజముడికే ఎట్లా కడిగానే నా కొడక.
రెడీ గుండు బాస్ చెరువుతాకే కడుక్కొని వచ్చాక అదే కడిగాకప్పా.
నీళ్ళు ఇక్కడ లేకపోతే చెరువు కాడి కాదు సింహాసనం ఎత్తుకొని పోయేది.
ఓ చెరువునే తాగది అల్లా
చెరువుని తెచ్చారు కాదు లే, నీళ్ళు ఆటి నుంచి ఇటుకు దాలా చెరువుతావు నీకా?
యాటి నుంచి? అవునప్ప.
అవును మంత్రి, నువ్వు దాన్ని కడిగిందే చాలు, శుభ్రంగా తుడిసేయి.
సరే డాడీ. తండ్రి చాలు. అలాగే డాడీ.
తుర్రా.
లే మచ్చా, కపడే లేరా?
అలేరే అలేరే మచ్చా.
ఏ ప్రభు, అరే రామ్ కృష్ణ జగన్నాథ్ ప్రేమానంద్ క్యా హువా? ఏమన్నా సౌండా? ఏ సవాల్ కర్రా, రుకో జరా, రుకో జరా మచ్చా. మీ బుద్ధిలే చూపిస్తారు కదండ్రా. లే మా ఊర్లో మొన్నాడు పిర్ల పండుగ ఉందిరా అంటే కుడుదురా.
బెర్రలు కాదురా, పేర్ల పండగ, బెర్రలు కాదు.
పీర్ల ఏమన్నా నాలుగు మంది మొన్న పిర్ల పండుగ వచ్చింది నాకు. డాడీ కడిగేసినాను, అలంకరించినానప్ప, వేసిన డాడీ.
అలంకరించు, అలంకరించరా. పూలమాల.
పులుమాల ఇల్లు విడిచి వెళ్ళిపోతివా
సేనా సేనా
ఎవరా నీ పెళ్ళాం?
సేనా
అయ్యో బాగుంటావు కదరా నిన్న మన్నంతా.
ఏ ఊర్రా?
ముప్పై వేలు కట్టలేక తిరుగుతూ పోయి గుండు కొట్టించకత్తావు కదరా.
నా ముక్కలేక కొత్తన్న పెట్టి ఏడుతున్నా, దానికన్నా మత్తుంటుందా?
ఏంది పులారు మేము
నా కొడక, పూలారం ఏమని చెప్పింది సింహాసనానికి, నాకు కాదు.
వేసినట్టు
ఏం సచ్చినాలు మాత్రం ఏడుస్తాను నా కొడక. మంత్రి,
ఎంత మోసం చేస్తున్నా. పిల్లలకేకపా లూజ్ మోషన్ అవుతాయి.
నా కొడుక కబురు కట్టుకోకటే
సరే డాడీ, వేసిన పులారు
పూలారం వేసింటావు కనుక మేమెవరు?
మీరు రెడ్లో
మేము రెండు వారు కనుక సెంటు కొట్టరా, సెంటు కొట్టు.
సెంట్ చాలా
ఆ చెడిపోయిన పాప కొట్టు.
సెంట్ వద్దామిది, సెంట్ వద్దామిది, సెంట్ సెంట్ వద్దప్ప. డాడీ రా డాడీ.
ఏ ఇక్కడ కొట్టరా, ఇక్కడ కొట్టు.
ఏడా సరే డాడీ, సరేనప్ప, పెట్టేస్తున్నాను.
సరేలే, ఆడ పెట్టేయం కదా. శబాస్ మంత్రి, శుభ్రంగా అలంకరించుకున్నావు కనుక దాన్ని కదలకుండా పట్టుకొని నేను కొలువు తీరేదను.
సరే తండ్రి, అలంకరించాను కనుక.
కదలకుండా పట్టుకొడతానే. ఆహా ఆహా కొలువు శృంగారమయ్యున్న
లేలే లేలే లేలే.
ఏం నువ్వు చేయండి పని
ఏ గులగులగుల గుంటుంది అక్కడ కాడడా
మంత్రి?
పా ఏడ్రా పా
ఎవడి లే, నేను దాన్ని కొట్టి గుమ్మగా ఉంటారంటే మళ్ళీ నా బోర్డు ముందు కొడతావు నువ్వా?
ఒట్లా ఏంటికి రా గుండు చేపించుకుంది అనుకుంటా అంటావు కదా.
నిజమేరా?
సరే పట్టుకుంటాను, పట్టుకుంటా.
నిల్లరా, బాగా పట్టుకో.
ఈసారి పడిపోతే గుండు నాలుగు ఒప్పులే.
ఈ పొద్దుకు నాడే కదా. కొలువు శృంగారమయ్యున్నాడు కొలువు శృంగారమయ్యున్నాడు.
కొలువు శృంగారమయున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారమయున్నాడు.
కొలువు కోటమన కూర్చున్నాడు, కొలువు కోటమన కొలువు కోటమన కొలువు కోటమన కూర్చున్నాడు.
కూర్చున్నాడు, కూర్చున్నాడు.
రంగు రంగు దానాది రంగరాజు పైన పల్లి పూల వానారు రంగరాజు. ఓపా వా దిగుప, బరువు అవుతుండవా డాడీ దిగు. ఉండలే నువ్వా ఉండవు ఈడు బుడబుడకలోడా. నువ్వు దిగుపా, దిగు డాడీ నువ్వా. ఏ మళ్ళీ చేసేస్తా ఇవిడే మేము గమ్మునుండా మరి అసలు నేనంటే పాపం ఆయన పాపమా. నువ్వు దిగప్పా, నువ్వు దిగు డాడీ, డాడీ నువ్వు దిగు.
యాడికి నువ్వు ఎక్కువ పైకి
ఎక్కలాదు నువ్వా?
యాడెక్కేది అంత పైకి ఎక్కుతా నువ్వు?
మెటుకులు ఉన్నాయి చూడ, ఈడొకటే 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 ఈడొకటే.
ఎక్కడ పెట్టుకోలు? అవురా, ఏ పట్రా,
అవి వద్దుండప్ప మళ్ళీ ఇరిగిపోతాయా పచ్చివి మెటుకులా.
యాళ్ళు ఎరిగిపోతాయిరా వచ్చివే నా కొడుకు దించో.
దింపేసిన
మంత్రి, నా పాల్గొన్నప్పుడు పట్టమును నా ప్రజల ముందు నన్ను రెండు సార్లు దబ్బేసి అవమానం పరుచుకున్నావు కనుక నువ్వు నా పనిలో అవసరం లే.
పట్నమున కనుక అవసరం లే.
ఆడిపోయి కూర్చో.
యాడా
ఆడిపోయి కూర్చోరా.
మళ్ళీ ఎత్తేస్తావా లేదా తినేస్తావా?
ఏం చెప్తా ఏంద్రా
ఆడు పీ కూర్చోంటుండవే
నిన్న కూర్చోమని అది కాదప్పా, వాళ్ళ మాత్రం వెళ్ళి ఆడి కూర్చో కింద.
ఇంకేందప్పా? యాడ్ డాడీ యాడా యాడ చెప్పులే, ఏడ కూర్చోాలా?
ఆడే పోయి కూర్చో. ఆడే ఆడేరా.